హలో అండి, నమస్తే. నా పేరు హరిత. నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel iSmart Honey Junnu. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే మా పుట్టింటికి అయితే వెళ్తున్నాను. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు వెళ్తున్నాను అంటే అమ్మ వాళ్ళ ఇంటికి పండక్కి కానీ వెళ్ళలేదు, ఇంకా ఇక్కడే ఉండాల్సి వచ్చింది. కాబట్టి మా ఆయన ఈరోజు అయితే ఖాళీగా ఉన్నాడనమాట. అందుకోసం మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. పిల్లల్ని తీసుకొని వెళ్ళటం లేదు, మేమిద్దరమే వెళ్తున్నాము. 11:30 అయింది ఇక్కడేనో. పిల్లల్ని స్కూల్కి పంపించేసి తర్వాత మేమైతే మధ్యాహ్నం అయితే వెళ్ళామండి. ఇంకొకటి, ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు, కానీ ఇంట్లో అయితే ఎవ్వరు లేరు. చూడండి, మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ కోసం నేనైతే కూరగాయలు అయితే తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే మా ఊర్లో కూరగాయలు అమ్మ ఇంట్లోనే వంగ చెట్లు, పచ్చిమిర్చి అవన్నీ తోటలో కాస్తాయండి. సొరకాయ, బీరకాయ అవన్నీ కాస్తాయి. కానీ ఈ ఆకుకూర, క్యారెట్ ఇవన్నీ, టమోటాలు ఇవి దొరకవు. అందుకోసం కూరగాయలు అయితే తీసుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇంట్లో మా అమ్మ తాళాలు ఎక్కడ పెట్టిద్దో మాకు తెలుసు కాబట్టి వెళ్ళాము. కానీ యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళకి ఎవరికి తెలీదు, వాళ్ళు తోటలోకి అయితే వెళ్ళారు. ఇంకా అమ్మ ఏం వంట చేసిందా అని చెప్పి చూస్తున్నాను. మేము వచ్చే సంగతి అయితే తెలియదు కదా, అందుకోసం అమ్మ అయితే పప్పు అయితే చేసుకొని మినప్పప్పు పచ్చడి అయితే చేసుకోనిందండి. ఇంకా ఆ పప్పు పచ్చడి వేసుకొని అయితే తిన్నాను నేను. నిమ్మకాయ ఊరగాయ కానీ పెట్టున్నది, నిమ్మకాయ ఊరగాయ కానీ వేసుకొని తినేసాము. మా ఆయన మామూలుగా పప్పు అయితే తిండండి, ముద్దపప్పు తిండు, కానీ కొంచెం వేసుకొని పచ్చడి వేసుకొని అయితే తినేసాడు. ఇంకా మా ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు ఇంట్లో ఉండు, నేను వెళ్ళి అయితే మీ అమ్మ వాళ్ళని తీసుకొని వస్తాను అని చెప్పాడు. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయాడు. నేనైతే తింటూ ఉన్నానండి. ఇలా టీవీ చూస్తూ తింటూ ఉంటాను మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తేను. వాళ్ళకు వండింది మేము తినేసాం కదండి, అందుకోసం అయితే నేనైతే మళ్ళీ మా అమ్మల కోసం బియ్యం అయితే నానబెట్టేసాను. కాకరకాయలు, అరటికాయలు, ఆకుకూర, టమోటాలు, అరటిపళ్ళు అయితే ఎత్తుకొని వెళ్ళానండి, తీసుకొని వెళ్ళాను. ఇంకా వాళ్ళకి ఎక్కడేం దొరకవు కాబట్టి ఇంకా ఫ్రూట్స్ కొన్ని తీసుకొని అయితే వెళ్ళాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా మా అమ్మ పండుగప్పుడు మనుబ్బులు చేసింది కదా, మేము మనుబ్బులనే అంటామండి వాటిని. ఇలా పరుపు మీద పెట్టుకొని గిన్నెలో తీసుకొని మేము అలవాటు ఉండదండి నాకు. ఇలా పరుపు మీద పెట్టుకొని అలా టీవీ చూస్తూ తింటాం అనమాట. టీవీ దగ్గర మంచం వేసి ఉంటారు, ఇంకా అట్లా చూసుకుంటూ తింటూ ఉంటాము. మా అమ్మ వాళ్ళ ఇల్లు చాలా సింపుల్గా ఉంటుంది ఇది. ఇంకా జున్ను హనీకి అయితే తెలియదు అనమాట. వాళ్ళకి కానీ తెలుసుంటే ఖచ్చితంగా వాళ్ళు రావాలని అనేవాళ్ళు. వాళ్ళ నాన్న ఇంటి దగ్గర ఉన్నాడు అని చెప్పేసరికి అమ్మమ్మ వాళ్ళ ఊరికి తీసుకొని వెళ్ళమని అయితే అడిగాడు. కానీ మేము వెళ్ళటం లేదని చెప్పాము, స్కూల్ ఉంది కాబట్టి హాలిడేస్లో వెళ్ళొచ్చని. తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఏమేమి తీసుకొచ్చాను, ఇవన్నీ మా తోటలో అయితే కాసాయండి. ఈ రెండు సొరకాయలు అయితే తీసుకొని వచ్చాను. ఒక బీరకాయ అయితే ఉన్నది ఇది, కానీ కొన్ని పచ్చిమిరపకాయలు.
అమ్మ వాళ్ళు అయితే ఇవి తోటలో పండించుకుంటారు. మన ఇంట్లో పండించుకున్నాయి కాబట్టి పిండి ఎక్కువ ఏమేయం కాబట్టి ఫ్రెష్గానే ఉంటాయి. అందుకని సొరకాయలు కానీ లేతకాయలండి, తీగూర కానీ చేసుకుంటే బాగుంటుంది. ఒక మొక్కజొన్న కంకి అయితే ఉన్నింది, అది కానీ తీసుకొని వచ్చా పిల్లలకి అంటే పెట్టచ్చు అని చెప్పి వాళ్ళిద్దరికీ సగం చేసి చెరొకటి ఇవ్వచ్చు కదా అని. ఇంకా అలసందకాయలు అయితే కోసుకొని వచ్చాడు. నేనైతే తోటలోకి వెళ్ళలేదు, మా ఆయన అయితే వెళ్ళాడండి తోటలోకి. వెళ్ళి అవి అయితే తీసుకొని వచ్చాడు. నేను ఇంకా వేటికి అవి సపరేట్ అయితే చేసేస్తున్నాను. అన్నీ ఒక కవర్లో వేసుకొని వచ్చాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునేదానికి దేనికి దాన్ని సపరేట్ అయితే చేశానండి. మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమేమి తెచ్చుకుంటారు అన్నది కామెంట్ చేయండి. చూడండి, ఇవి పచ్చిమిరపకాయలు, నాటుకాయలండి. కారం కానీ ఎక్కువ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయండి. ఇప్పుడు నేను ఆ తొడియాలు తీసేసి బాక్సులు అయితే పెట్టేస్తాను. ఇవైతే ఎక్కువ రోజులైతే స్టోర్ ఉంటాయి. ఇంకా మా వాళ్ళు అయితే చూసి ఇవన్నీ ఎక్కడి అమ్మా అని అయితే అడిగారు. ఇలా వెళ్ళేసి వచ్చాంరా అని చెప్పాను. మమ్మల్ని ఎందుకు తీసుకొని వెళ్ళలేదు అన్నారు. ఈసారి హాలిడేస్కి వెళ్దాంలే అని చెప్పాను. ఇది ఫ్రెండ్స్, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి మీరేం తెచ్చుకున్నారన్నది మర్చిపోకుండా కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా వీడియో చూడండి, వీడియో చూసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.